జయ శ్రీమన్నారాయణ. క్రిందటి భాగంలో షడ్గ్రహాది యోగముల వల్ల దేశానికి మంచిది కాదని తెలుసుకున్నాం. దిగ్దాహము. సూర్యుడు అస్తమించిన తరువాత వహ్నిజ్వాల కనిపించడాన్ని దిగ్దాహం వర్ణించారు. ఇది పసుపు రంగులో ఉంటే రాజులకు నష్టప్రదమని చెబుతూ నువ్వులు, దూర్వలు, మేడి సమిదలు, యవలు, శ్రీఫలములు అనగా మారేడు మొదలైన వానితో హోమం చేసి పెరుగు, పాలు, నెయ్యి, జిల్లేడు సమిదలు మొదలైనవి హోమం చేస్తూ గోదానం చేయమని చెప్పారు. ఏదైనా ఒక అద్భుతము కనిపించినప్పుడు దోష నివారణకు చెప్పబడిన ప్రదేశాలలో కూడా గోదాన, భూదాన, కోటి హోమాలతో దోష నివారణ జరుగుతుందని మత్స్య పురాణం నిర్దేశిస్తోంది. అద్భుత సాగరంలో గర్గాచార్యుని యొక్క వచనంగా లక్ష గాయత్రి హోమం, గోదానం, హిరణ్యదానం, ధాన్యదానం, వస్త్రదానం భౌమ ఉత్పాతములను శాంతింపచేస్తాయని వర్ణించటం జరిగింది. దివ్య అద్భుత ఉత్పాతాలలో కోటి హోమం, గోసహస్ర దానం అరిష్ట నివారణకు మార్గాలుగా సూచించటమైనది. దివ్య అద్భుత ఉత్పాతాలలో అథర్వణ వేద ప్రసిద్ధమైన అమృత శాంతి విష్ణు ధర్మోత్తరంలో చెప్పబడింది. ఇరవై ఒక్క రోజులు కానీ, పదిహేను రోజులు కానీ, వారం రోజులు కానీ, ఐదు రోజులు కానీ, మూడు రోజులు కానీ ఈ హోమ కర్మ ఆచరించాలి. గణేష క్షేత్ర పాలార్క దుర్గాక్షోణ్యశ్చ దేవతాః ఆయా దేవతల మంత్రాలను జపించాలని నారద సంహిత వివరిస్తోంది. ఈ శాంతులు రాజు యొక్క కర్తవ్యాలుగా వర్ణించబడినాయి. సాముదాయికమైన అంశములు కావటం వల్ల వ్యక్తులు పూనుకునే అవకాశం ఉండదు కాబట్టి, అధిక వ్యయంతో కూడుకున్నది కాబట్టి ఇవి రాజులకు విహితములైనవి. లింగాది వైకృతులు, అగ్ని వైకృతులు, వృక్ష వైకృతులు, సస్య వైకృతులు, వృష్టి వైకృతులు, జన వై వైకృతులు, ప్రసవ వైకృతులు, చతుష్పద వైకృతులు, వాయు వైకృతులు, మృగ పక్షి వైకృతులు, శక్రద్వయ ఇంద్ర కీలకాది వైకృతులు, దేవ ప్రతిమ వైకృతులు, కదళీ దుష్ట ప్రసవ వైకృతులు, జలాశయ వైకృతులు మొదలైన వికృతి జనితములైన దోషములకు శాంతులు గర్గాచార్య ఉక్తములుగా కనిపిస్తున్నాయి. దేవీ పురాణంలో కూడా మనుష్యుల పాప కర్మ జనితములుగా వీటిని పేర్కొంటూ కోటి హోమం దూర్వాహోమం, గో భూ హిరణ్య వస్త్ర అన్న తిలదానం నివారక చర్యలుగా వర్ణించబడినాయి. ప్రాసాదము, కలశము, అర్చ విగ్రహములు మొదలైనవి భిన్నం కాకుండా కూడా దోషప్రదములుగా చెబుతూ శాంతి హోమాన్ని అద్భుత సాగరంలో వర్ణించారు. జనమార మహామారి శాంతులు మార్కండేయ పురాణంలో వర్ణించబడినాయి. ముఖ్యంగా వీటికి రుద్రహోమం, నృసింహ గాయత్రితో లక్ష హోమ కోటి హోమాలు ఉత్పాత శాంతికై వివరించబడినాయి. కాక మైథునం, కాక పక్షఘాతం మొదలైన వానికి వాయస శాంతి చెప్పబడింది. ఇది వ్యక్తిగతమైనది. ఈ విధంగా కపోత పింగళాది శాంతి, తురగ శాంతి, అశ్వగజ శాంతి, గోశాంతి, పశుమార శాంతి, ఖర శాంతి మొదలైనవి వివిధ పురాణాలలో గోచరిస్తూ ఉన్నాయి. బంధ మోక్ష శాంతిగా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని వెయ్యి పర్యాయములుగా కానీ పదివేల పర్యాయములు కానీ జపించటం సూచితమైనది. ఈ విధంగా పలు శాంతి ప్రక్రియల ద్వారా జీవితాన్ని ఆనందమయం చేసుకోవటానికి వ్యక్తి ప్రయత్నం చెయ్యాలి. ఈ అంశాలను గుర్తించటం, ఫలితాలను విశ్లేషించటం సాధ్యం కాని పరిస్థితులు వర్తమాన కాలంలో ఉన్న దృష్ట్యా ప్రభువులు వీనిని ఆచరించినచో ఆసక్తి చూపకున్న దృష్ట్యాను తీతి తిరుమల తిరుపతి దేవస్థానం వంటి ధర్మ రక్షణం సంస్థలు కానీ ఇతర ధర్మ సంస్థలు కానీ కోటి హోమాది శాంతి ప్రక్రియలను ప్రతిమాసం ఆచరించే ఉండటం వల్ల దేశోపద్రవములతో పాటు ప్రపంచోపద్రవములను కూడా అతిక్రమించే అవకాశం ఉంది. ఈ విషయంలో కనీసం ధార్మిక చింతన కలిగిన ట్రస్టులు పూనుకుంటే దేశానికి చక్కని ప్రయోజనం సిద్ధిస్తుంది. కాగా ప్రపంచ క్షేమాన్ని కోరుతూ అతిరుద్రం, మహారుద్రం లాంటి అభిషేకాదులు, కోటి హోమ లాంటి శాంతిక్రియలు నిరంతరం జరుగుతూ ఉండటం మంచిది. వ్యక్తిగతంగా తన కోసం, తన చుట్టూ ఉండే సమాజం కోసం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం మోక్షదంతం నమామ్యహం అనే శ్లోకాన్ని ప్రతి వ్యక్తి ప్రతిరోజు కనీసం మూడు గంటల పాటు తమ కార్యక్రమాలలో నిర్వహించుకుంటూనే జపిస్తూ ఉండటం వల్ల ప్రస్తుతం ప్రధాన ఉపద్రవమైన గ్లోబల్ వార్మింగ్ వంటి విజ్ఞాన శాస్త్ర జనితోపద్రవాలను కూడా అతిక్రమించటం సాధ్యపడుతుంది. ప్రకృతికి విరుద్ధంగా జనించిన దానిని వికృతోపద్రవముగా శాస్త్రము పరిగణిస్తోంది. కావాలని వికృతులను పెంచుకునే దురదృష్టం నేటి విద్యా విధానంలో కొనసాగుతోంది. అది నివారించబడటానికి అనధ్యయన అనధ్యయనములలో అధ్యయనం చేసే విధానాన్ని మానివేయటం మంచిది. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాన్ భవంతు.